పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేయడంతో నాగబాబు తిరుపతి లడ్డు అంశంపై స్పందించారు. అయితే అన్యమనస్కంగానే స్పందించినట్టు ఆయన వ్యాఖ్యలను చూస్తే అర్థమవుతోంది. నాగబాబుకు అసంతృప్తి ఉంది. అసంతృప్తి నేపథ్యంలోనే నాగబాబు అటు తెలుగుదేశం పార్టీ వ్యవహారం పైన, తిరుపతి లడ్డు అంశం పైన స్పందించలేదని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. నాగబాబుకు మొదట ఎమ్మెల్సీ ఇస్తామన్నారు, ఆ తర్వాత వెంటనే మంత్రిని చేస్తామన్నారు, లేదా మంత్రిని చేసి ఎమ్మెల్సీ ఇస్తామన్నారు. ఎమ్మెల్సీని అయితే చేశారు కానీ మంత్రి పదవి మాత్రం ఇవ్వలేదు. మామూలుగా పవన్ కళ్యాణ్ కానీ చిరంజీవిని కానీ ఎవరైనా ఏమైనా అంటే వెంటనే నాగబాబు సోషల్ మీడియా వేదికగా స్పందిస్తారు. మీడియా వేదికగా స్పందించి ఎదుటి వారిపైన మాటలతో అటాక్ చేస్తారు. అలాంటి నాగబాబు పవన్ కళ్యాణ్ పై విమర్శలు చేసినా, చిరంజీవిపై బాలకృష్ణ విమర్శలు చేసినా, తిరుపతి లడ్డు అంశంలో వైఎస్ఆర్సీపీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నా, విమర్శలు చేస్తూ ఉన్నా నాగబాబు మాత్రం స్పందించలేదు. నాగబాబులో అసంతృప్తి ఉంది. నాగబాబుకు రాజ్యసభ ఇస్తామని హామీ ఇచ్చారు, కానీ రాజ్యసభను బీజేపీకి ఇచ్చారు. నాగబాబుకు అన్యాయం చేశారు, మంత్రి పదవి ఇవ్వలేదు. నాగబాబుకు అక్కడ కూడా అన్యాయం జరిగింది. కాబట్టే నాగబాబు సైలెంట్ గా ఉంటున్నారు, స్పందించడం లేదు, పట్టించుకోవడం లేదు. ప్రభుత్వ వైఖరి పైన, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వైఖరి పైన నాగబాబులో అసంతృప్తి ఉంది. అందుకే ఆయన సైలెంట్ గా ఉంటున్నారనే వాదన రాజకీయ వర్గాల్లో. పవన్ కళ్యాణ్ ఈ అంశాన్ని గుర్తించి నాగబాబును స్పందించే విధంగా మాట్లాడారు. నాగబాబుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో మహిళల వస్త్రధారణ గురించి వివాదం చెలరేగినప్పుడు నాగబాబు అందులో మాట్లాడతారు, స్పందిస్తారు, దానిపైన కౌంటర్ ఇస్తారు. కానీ కూటమి ప్రభుత్వం పైన వైసీపీ ఎన్ని విమర్శలు చేస్తూ ఉంటే, లడ్డూల పైన ఎన్ని విమర్శలు చేస్తుంటే, నా పైన వ్యక్తిగతంగా విమర్శలు చేస్తూ ఉంటే ఎందుకు స్పందించడం లేదని నాగబాబు పైన పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అంత తీరిక లేదా అంటూ మాట్లాడారు. ఈ నేపథ్యంలోనే నాగబాబు స్పందించారు. ఆ స్పందన కూడా ఆ మెతక వైఖరితోనే ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఏమాత్రం కూడా అగ్రెసివ్ గా లేదు. ఎందుకంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పైన, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వ్యవహార శైలి పైన నాగబాబులో అసంతృప్తి ఉంది. ఆ అసంతృప్తి నేపథ్యంలోనే నాగబాబు స్పందించలేదు. పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేసిన తర్వాత మాత్రమే నాగబాబు స్పందించారు. కానీ నాగబాబు స్పందనలో వాడి వేడి లేదని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. దీన్ని బట్టి నాగబాబులో అసంతృప్తి ఉందన్న విషయాన్ని విశ్లేషకులు గుర్తిస్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ ఈ విషయం తెలిసినప్పటికీ చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. తెలుగుదేశం పార్టీతో సర్దుకుపోవాలనే ధోరణిలో ముందుకు వెళ్తున్నారు. తన అన్నకు మంత్రి పదవి రాకపోయినా, రాజ్యసభ రాకపోయినా సరే పవన్ కళ్యాణ్ సర్దుకు వెళ్లే ధోరణిలో కనిపిస్తున్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది. అది నాగబాబుకు నచ్చనట్టు, నాగబాబుకు నచ్చకపోవడంతోనే ఆయన ఇన్నాళ్ళుగా ఎవరు ఏ విమర్శలు చేసినా స్పందించకపోవడం, పట్టించుకోవడానికి ప్రధాన కారణమని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. లేదంటే నాగబాబు ఒంటి కాలు మీద లేచే వారు ప్రత్యర్థులపైన, తన అన్న పైన, తన తమ్ముడి పైన ఎవరైనా విమర్శలు చేస్తే అలాంటి నాగబాబు ఇప్పటి వరకు ఈ అంశం పైన స్పందించలేదు.
స్పందించినా కూడా పవన్ కళ్యాణ్ సూచన మేరకు స్పందించారంటే అర్థం చేసుకోవచ్చు నాగబాబులో గూడు కట్టుకొని ఉన్నటువంటి అసంతృప్తి. ఆ అసంతృప్తి మేరకే వ్యూహాత్మక మౌనం పాటించినట్టుగా రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే కీలక అంశాలపైన నాగబాబు స్పందించకపోవడము, మరోవైపు జనసేన నాయకుల్లో ఉన్నటువంటి అసంతృప్తులు, జనసేనలో జరుగుతున్నటువంటి రాజీనామాలు, ఇవన్నీ పరిణామాలు చూసినప్పుడు గ్రౌండ్ లెవెల్లో తెలుగుదేశం జనసేనకు ఉన్నటువంటి విభేదాలు స్పష్టంగా అర్థమవుతున్నాయి. అసంతృప్తి స్పష్టంగా బయటపడుతోంది. కలిసి పనిచేసే పరిస్థితి లేదని స్పష్టంగా కనిపిస్తున్నప్పటికీ పవన్ కళ్యాణ్ మాత్రం ఈ రెండు శిబిరాలను కలిపి ఉంచే ప్రయత్నం చేస్తున్నారు. వచ్చే ఎన్నికల నాటికి కూడా కలిపి ఉంచి ఎన్నికల్లో పోటీకి వెళ్ళాలని భావిస్తున్నారు. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం ఆ పరిస్థితి కనిపించడం లేదు. ఎవరు కూడా ఫెరోషియస్ గా స్పందించడం లేదు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ విమర్శలు చేసినప్పుడు తమకెందుకులే అన్నట్టుగా, ఆ గొడవలు తమకెందుకులే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. తమకు సంబంధం లేదన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. మంత్రుల నుంచి ఎమ్మెల్యేల వరకు, ఎంపీల వరకు ఇదే ధోరణి కనిపిస్తుండడాన్ని పవన్ కళ్యాణ్ జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకే పవన్ కళ్యాణ్ లో ఆగ్రహం, అసహనం కట్టలు తెంచుకొని మొన్న జరిగినటువంటి సమావేశం నుంచి అర్ధాంతరంగా బయటకు వెళ్ళిపోయారు. అయితే ఇదే రకమైనటువంటి ధోరణి కొనసాగితే ఎన్నికల నాటికి ఖచ్చితంగా ఇది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారుతుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ కు సహాయ నిరాకరణ ప్రకటించే అవకాశం ఉంటుంది జనసేన పార్టీ నుంచి, జన సైనికుల నుంచి, నాయకుల నుంచి. పవన్ కళ్యాణ్ కు సహాయ నిరాకరణ ప్రకటిస్తే ఖచ్చితంగా అది తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఇబ్బంది, జనసేన పార్టీకి చాలా ఇబ్బంది. జనసేన పార్టీకి ఉన్నటువంటి బేస్ అంతా కూడా జన సైనికులు, కార్యకర్తలు, కాపు సామాజిక వర్గమే. వీళ్ళంతా కూడా తెలుగుదేశం కూటమితో కలిసి వెళ్ళడాన్ని వ్యతిరేకిస్తున్నారు, అసంతృప్తితో ఉన్నారు. అయితే ఈ బేస్ దెబ్బతింటే పవన్ కళ్యాణ్ రాజకీయ భవిష్యత్తే ప్రమాదకరంలో పడుతుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.